హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఆ సూర్య భగవాను ఇలా ఆరాధించుకున్నాను. సూర్య భగవాను గురించి మనం తెలుసుకుందాం. సూర్య భగవానుడు అంటే సూర్య నమస్కారాలే మొదట మనకి గుర్తు వచ్చేది, మనం చేసుకునేది. ఆ సూర్య నమస్కారం చేయడం వల్ల ఆరోగ్యం ఒకటే కాదు, ఆ సూర్యబింబాలు మన మీద పడుతూ ఉంటాయి కదా. మనం సూర్య నమస్కారం చేస్తూ దృష్టిని నిలబెట్టడం ద్వారా మనసు కేంద్రీకరణ శక్తి పెరుగుతుంది. అంత గొప్పవి ఈ సూర్య నమస్కారాలు. ఉదయకాలమందు బ్రహ్మస్వరూపంగాను, మధ్యకాలమందు మహేశ్వరుడుగా, సాయంకాలంలో విష్ణు స్వరూపంగా, ఇలా బ్రహ్మ విష్ణు మహేశ్వరాలు రూపాలు మనకి ఆ సూర్యభగవానుడిలోనే కనిపిస్తాయి. సూర్యబింబం కర్మసాక్షి. మనం ఏ పని చేసినా సూర్యనారాయణమూర్తే సాక్షి. సూర్యబింబంలో, సూర్యకిరణంలో శక్తి చాలా ఉంటుంది. సమస్త ప్రాణులు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేస్తాయి. ఇలా స్వామివారిని సూర్య నమస్కారాలతో అర్చించుకొని ఆరాధించి మనస్ఫూర్తిగా ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ నేనైతే ఈరోజు స్వామివారిని ఇలా పూజించుకున్నాను. మీరందరూ ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా సూర్య నమస్కారాలు చేస్తూ ఆరాధిస్తారని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మరి మీ Jyoti Bhakti vlog.